సంక్షేమ పథకాల రధసారధి వైఎస్ఆర్ అని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు కొనియాడారు. ఒక పేద విద్యార్థి నేడు ఉన్నత చదువులు చదువుతున్నాడన్న, ఒక నిరుపేద కుటుంబానికి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం లభిస్తుందంటే అది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పుణ్యమేనని గుర్తు చేశారు. వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా తమ అధినేత ఈ రాష్ట్రంలో ప్రజా పరిపాలన అందించారని పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాలు విజయవాడలో ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో పోలీస్ కంట్రోల్ రూమ్ సమీపంలోని వైఎస్ఆర్ పార్కులో వైఎస్ఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ కార్పొరేటర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వెల్లంపల్లి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన నేతలు రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజల అభ్యున్నతి కొరకు అనేక సంక్షేమ పథకాలను నిర్వహించారని తెలియజేశారు. వైఎస్ఆర్ మరణం అనంతరం ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో గడిచిన ఐదేళ్లలో తండ్రికి మించిన మానధనుడుగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చారని వెల్లడించారు.
పార్టీ తరపున ఈరోజు ఘనంగా వారికి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాయన్ భాగ్యలక్ష్మి గారు, ఎమ్మెల్సీ గారు రూహుల్లా గారు, వెస్ట్ ఇన్ఛార్జ్ ఆసిఫ్ గారు, అదేవిధంగా పార్టీ నాయకులు అడపా శేషు గారు, పోతిన మహేష్ గారు, అదేవిధంగా శరత్ గారు, మనోజ్ కొటారి గారు, చాలామంది మన కార్పొరేటర్స్ జమల పూర్ణమ్మ గారు, రహమతునిసా గారు, కార్పొరేటర్స్ అందరూ కూడా, మా వదినమ్మ అందరూ రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయినా కానీ ప్రతి ఒక్క గుండెలో ఉన్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఎంతోమంది మన పిల్లలు ఫారెన్లో చదువుకుంటున్నా అనేక రంగాల్లో ముందుకెళ్ళారంటే ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో ఏదైతే ఆ రోజు ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కొన్ని కోట్ల మందికి చదువు చెప్పించడం జరిగింది. దానివల్లనే ఈరోజు ఎన్నో కుటుంబాలు నిశ్చింతగా ఉన్నాయంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ముందు చూపు. ఈరోజు ఆరోగ్యశ్రీ గతంలో ఎవరు కూడా ఆలోచన చేయలేదు. ఎవరైనా సరే పేదవాడంటే గవర్నమెంట్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ చేసుకోవాలని చెప్పిన తరుణంలో కార్పొరేట్ వైద్యాన్ని కూడా పేద ప్రజలకు అందించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.